Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 2 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి ఈరోజు ఈ జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే 19వ విడతే కాకుండా క్రిందటి విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి, అంటే 2 విడతల డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేసేందుకు వీలవుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ఈ నెల 24 నుంచి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే మొదటగా ఇప్పుడు ఇవాళైతే అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క లిస్ట్లో కూడా మీ పేరుందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. లిస్ట్లో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి ఈ నెల 24వ తారీఖున. అదేవిధంగా పెండింగ్ పథకాలకు సంబంధించి ఏమైనా అమౌంట్లు అనేది కూడా పెండింగ్ ఉన్నట్లయితే ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఇవాళ అయితే విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ అవుతాయి. Thank you for watching.